హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగున్నారా? మరి మీరేంద్ర బాబు రోజు చెప్పింది చెప్తున్నారు అనుకోవచ్చు మీరు. లేదండి, ఏ రోజుకి ఆ రోజు పలకరించుకుంటే మనకు మంచిది కదా, మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి, జాగ్రత్త. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే జూలై నెల 24, 2025 అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే 20,000 బస్తాలు అయితే దిగుమతి రావడం జరిగింది ఇవాళ మార్కెట్ యార్డుకి ఏదైనా కానీ. అలాగే మన మార్కెట్ యార్డులో అడవిడిగా అయితే కొనుగోలు అయితే బాగానే జరుగుతుంది కానీ రేటు మాత్రం స్టడీ రేట్ అండి ఏదైనా కానీ. అన్నా మరి ఒక పక్క అయితే వర్షం ఇప్పుడే స్టార్ట్ అయింది, వర్షం 8:30కి స్టార్ట్ అయింది. చిన్న చిన్న సిరిజల్లులు పడుతున్నాయి పూల వర్షంలాగా. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. చూసిన వారందరూ ఒక లైక్ మాత్రం చేయండి అన్న, నాకు సపోర్ట్గా ఒక వీడియో లైక్ అయినండి, చాలా సపోర్ట్గా ఉంటుంది నాకు. నలుగురికి వీడియో కూడా షేర్ అవుతుంది ఆటోమేటిక్గా. మీరు లాస్ట్ దాకా చూస్తే అన్ని రకాల మిర్చి గురించి చెప్తాను, తెలుసుకోవచ్చు. మీ క్వాలిటీ సంబంధించిన కాకపోయినా కానీ చూసి తెలుసుకుంటే ఏమైంది, ఎట్లా జరుగుతుంది అనేది తెలుసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ముందుగా మార్కెట్ యార్డ్లో ఈ 101 సువర్ణ బ్యాడిగేలు మార్కెట్లో చూసా. మా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా ఇవి అయితే 95 నుంచి 100, 105, 110 రూపాయల దాకా బేరాలు జరిగినాయండి. బెస్ట్ క్వాలిటీ ఏం కాదు, మీడియం బెస్ట్ లాంటివి. బెస్ట్లు అనుకోండి 11.5, 12 వేస్తారు. డీలక్స్ అయితే కనబడలే మార్కెట్ యార్డ్లు. మీడియాలు అనుకోండి 70, 75, 80 రూపాయలు మార్కెట్లో జరిగినాయి. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ కూడా మార్కెట్ యార్డ్లో మీడియాలు, పిక్కలు, తెలపరునికి అయితే 65 రూపాయలు, 6,000, 65, 70 రూపాయల దాకా వేస్తున్నారు. కొద్ది సైజు రంగు బాగుంటే మీడియాలోనే 75 నుంచి 80, 85, 90 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వచ్చేసరికి 95 నుంచి 100, 105, 110 కూడా వేస్తున్నారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు అనుకోండి 115, 120, 20 రూపాయలు. డీలక్స్ అయితే 125 నుంచి 30, 35 రూపాయల దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే 273 కుబేరా, 273 రకాలు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా బెస్ట్ రకాలు 10,000 నుంచి మార్కెట్ వేస్తున్నారు. 10,500, 11, 11,500, 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయండి. వాటిలో మీడియాలు, మీడియం బెస్ట్ అయితే మాత్రం 7,000 నుంచి 9,000, 10,000 లోపే జరుగుతుంది ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే దాంట్లో బెస్ట్ క్వాలిటీ అయితే 12,000 దాకా అయితే మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ రకాలు కనబడాల. డీలక్స్ ఉంటే 12.5, 13 రూపాయలు అయితే 130 రూపాయలు అయితే బేరం అయితే జరుగుతూ ఉంటుంది. కుబేరాలో పెద్దగా చూసిన దగ్గర అయితే అంతగా కనిపించలేదన్న. ఒకవేళ ఉంటే అవి కూడా 10,000 నుంచి 10.5, 11,000 వేస్తారు. 9,000 నుండి మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతుంది అది వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే క్లాసిక్ ఎక్కువ 9,000 నుంచి 10,000, 10.5, 11,000 దాకా ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే 11,500 కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. క్లాసిక్ సైజు అన్న తెలపర లేకుండా సైజు ఉంటేనే, లేదంటే మాత్రం ఏం చూసిన దగ్గర అయితే మాత్రం 9,000 నుంచి 10,000, 10,500, 11,000 ఎక్కువ జరుగుతున్నాయి అన్న బెస్ట్ రకాలు. మీడియాలు, మీడియం బెస్ట్ 75, 80, 85 రూపాయలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఆరుమూరులు వచ్చేసరికి 100, 105, 110 రూపాయలు కామన్ రేట్గా జరుగుతూ ఉంది యథావిధిగానే. పెద్దగా అది మరి టాప్ ఏం లేదు. ఎక్కువగా 9,000 నుంచి బెస్ట్లు అయితే 9,500, 10,000 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ అయితే 100 వేస్తున్నారు, 100, 102, 103 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 105, 110 వేస్తున్నారు అన్న. మీడియాలో అనుకోండి 75, 80, 85 రూపాయలు అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా బెస్ట్ క్వాలిటీ బాగుంటే 120, 25 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుందండి. 11,000 నుంచి 11.5, 12, 12.5. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా 8,000 నుంచి 9,000, 10, 10.5, 11 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. వాటిలో తెలప రుణం అనుకోండి 7,000, 6,000, 7,000, 8,000 లోపు జరుగుతున్నాయి. బిఎఫ్లు కూడా రంగులు ఉంటే 80, 80, 90 వేస్తున్నారు. తెలపలు ఉంటే 75, 65 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. 5531 సింజాన బ్యాడ్గా దేశవాళీ ఏరియా అయితే మాత్రం 11,000, 11,500, 12,000 వేస్తున్నారు బెస్ట్ క్వాలిటీ. బళ్ళారి ఏరియా అయితే 90, 95, 100 రూపాయల దాకా బెస్ట్ క్వాలిటీ వేస్తున్నారు. లేదంటే 7,000 నుంచి 6,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతూ ఉంది ఇప్పుడు ఉన్న రేట్లోన. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్ 12,000 నుంచి 12,500, 13, 13.5, 14,000 దాకా ఇవాళ చూస్తాను డీలక్స్ రకాలండి. 341 నెంబర్ 5 కూడా డీలక్స్ అయితే 13.5, 14, 14, 14,000 దాకా చూసాను. ఎక్కువగా వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను కంపల్సరీగా. వాటి 341 క్రాసింగ్ వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లోనైతే 11,500 అడిగారు అని చెప్పారు. 12,000 అయితే రైతు అమ్మన్నాడు అంటే 115 దాకా అడుగుతున్నారు. క్రాసింగ్ సైజు ఉన్నాయి, రంగు బాగుంది. 341 మీడియాలు 7,500, 8,000, 8,500, 9,000. మీడియం బెస్ట్లు 9,500 నుంచి 10,000, 10,500, 11,000 దాకా జరుగుతూ ఉంది. 11,500 కూడా వేస్తున్నారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 12,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే భద్రాచలం 341 వచ్చేసరికి కూడా భద్రాచలం 341 కూడా మార్కెట్ యార్డ్లో బెస్ట్ క్వాలిటీ 12.5, 13, 13.5 వేస్తున్నారన్న డీలక్స్ రకాలు ఉంటాయి. బెస్ట్ నుంచి డీలక్స్లు మీడియాలు మీడియం బెస్ట్లు అంతా 8,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. 11,000 దాకా వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 కూడా మార్కెట్ యార్డ్లో 100, 105, 10, 15 రూపాయలు, 125 రూపాయలు కూడా చూసారుగా డీలక్స్ రకాలు అయితే జరుగుతూ ఉన్నాయి. వాటిలో కూడా మీడియాలు పిక్కలు ఉన్నాయంటే 8,000, 9,000 మార్కెట్ అయితే జరుగుతుంది నాందేడ్ నెంబర్ 5లో కూడా. నెక్స్ట్ అలాగే 26 26 వచ్చేసరికి 25, 27, 28 రూపాయలు టాప్ ఇవాళ 128 రూపాయలు టాప్ డీలక్స్. బెస్ట్లు మీడియాలు మీడియం బెస్ట్లు 100 రూపాయలు ఏంటంటే ఎక్కువ జరుగుతున్నాయి. 100 లోపు జరిగేవన్నీ పిక్కలు, తెలపరున్నవి, సైజులు తక్కువ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. నా 26 రకాలు రోమియో 26. ఈ సార్కు 1 కూడా 100, 105, 10, 15. ఇంకా డీలక్స్ అయితే 120 రూపాయల దాకా ఇవాళ మార్కెట్ జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని రకాలు అడావిడి తగ్గింది. తేజాలు అయితే అంతగా కొనట్లేదు కూడా, తక్కువలో కొంటున్నారు. అది తేజ తగ్గినోడు అన్నిటికీ తగ్గింది. సార్కు కూడా అంతే 20 రూపాయలే టాప్. నిన్న దాకా 25 జరిగింది, ఇవాళ 20 రూపాయలు టాప్ అండి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ మాత్రం వీడియో తీశాను. 210 రూపాయలు వేశారు కేజీ, అంటే అంటే 21,000 వేశారన్న. ఇంకో దగ్గర ఈ ఆరెంజ్ కలర్ చూసాను, అవి 15,000 అడిగారు, 15,000 అడిగారు. రైతు ఇవ్వద్దని సార్ అవి కూడా చెప్తున్నాను రేటు 20, 22, 23, 25 వేలు దాకా మార్కెట్ అయితే ఉంది వీటికి. వేరే ఆయన అంటున్నాడు అన్న ఎల్లో చిల్లీ గురించి ప్రమోట్ చేస్తాం అది ఇది అని అంటున్నాడు. ఆయన చెప్పింది నాకు క్లారిటీ అర్థం అవ్వలేదు. కానీ ఎల్లో చిల్లీ అనుకో అన్ని రకాలు చెప్తాను కాదు, ఎల్లో చిల్లీ కొద్ది రేటు ఉందని చెప్తున్నాను అంతే నన్ను, సపరేట్ ఏం లేదు, అన్నీ ఒకటే మనకి క్వాలిటీలల్లా. ఓకే, టమాటో అండ్ సపోటా మిర్చి మార్కెట్లో ఎక్కడ సేల్స్ అడగట్లేదన్న, అడిగేవాళ్ళు లేరు. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడ్కి నిన్న చూసారుగా, కడ్డీ బ్యాడ్కి ఎంత వేశారు? 200 వేశారు కేజీ.
అంతే కింట 20,000 దాకా వేస్తారు వాటికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ సంఘం 414 అంటారు, సంఘం అంటారు, అది వీడియో తీశాను. 115 వేశారు రైతు, 120 రూపాయలు అయితే అమ్మన్నాడంట. వీడియో కూడా పెడతాను, చూసి లైక్ చేయండి మర్చిపోకుండా. నెక్స్ట్ అలా అదేవిధంగా బంగారం అండి. బంగారం బెస్ట్లు 11,000 నుంచి 11.5, 12, 12.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13, 13.5 జరిగిద్దన్న. మీడియాలు మీడియం బెస్ట్ 8,000 నుంచి 11,000 దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు కూడా పిక్కలు తెలపరేమని ఉంటే 7,000 8,000 అండి. కొద్ది సైజులు రంగు బాగుంటే 80 నుంచి 90, 95 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 100, 105, 10, బెస్ట్లు అయితే 115, 20, 25 రూపాయల దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 30, 35 బుల్లెట్ రకాలు కదా. ఆ రకాలు నేను ఆ రేట్లో చూడలేదు, బుల్లెట్లు కానీ బంగారం కానీ బెస్ట్ల వరకే 12,500 వరకు నేనైతే చూస్తున్నాను ఈరోజు. నెక్స్ట్ అలాగే 2043 అంటారా, టాప్ 125 రూపాయల దాకా నేనైతే చూస్తున్నాను. ఒక ఆయన 20 రూపాయలు కూడా లేదమ్మా మా కొట్లో మంచి కాయలే 15 రూపాయలు అడిగారమ్మా, 115 అంటున్నారు ఒక ఆయన. ఏం చేస్తాం అట్లా, దానికైతే కొద్దిగా డిమాండ్గా కనిపించలే. 2043 మాత్రం 7,000, 8,000, 9,000 ఎక్కువ జరుగుతున్నాయి. తెలపరున్నవి పిక్కలు లాంటివి ఏవైనా కానీ బిఎఫ్ లాంటివి కూడా కొన్ని పెడితే 75, 80 రూపాయలు కూడా వేస్తున్నారు, 90 రూపాయల దాకా వేస్తున్నారు రంగులు ఉంటే. ఓకే, టాప్ 125. 34 అంటారా, 34 మీడియాలు తెలపరున్నవి అయితే 7,000 నుంచి 8,000 వేస్తున్నారన్న. 34 రంగులు కొద్దిగా బాగుంటే 8,000 నుంచి 9,000 మీడియాలు 95 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 100 నుంచి 105, 110, బెస్ట్లు ఉంటే 115, 20, 25 రూపాయల దాకా వేస్తున్నారు వచ్చేసరికి అయితే. 34లో బిఎఫ్లు వస్తే మాత్రం 8,000, 9,000, 10,000 లోపు జరుగుతూ ఉంది క్వాలిటీ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే సూపర్ 10 వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో 12,500 ఇవాళ చూసా. బెస్ట్లు అన్న డీలక్స్లు అయితే కాదు, బెస్ట్లు 12,000 నుంచి 12,500, 13,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13,500 అయితే మార్కెట్లో జరుగుతుంది. మీడియాలు అంటారా 10,000 కూడా వేస్తున్నారు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే తాలు సీడ్ రకాల తాలు 3,000 నుంచి 4,000 ఎక్కువ జరుగుతున్నాయి అన్న. ఏసీవి కానీ కొన్ని రకాలు జరుగుతున్నాయి. నాన్ ఏసీ అయితే 3,000 లోపు కూడా వేస్తున్నారు. నాన్ ఏసీ రంగులు ఉంటే 3,000 నుంచి 4,000 వేస్తున్నారు. ఏసీ అనుకో స్టార్టింగ్ 3,000 నుంచి 4,000 రంగులు ఉంటాయి, 4,500, 5,000 కూడా జరుగుతున్నాయి సీడ్ రకాలు. నెక్స్ట్ అలాగే 341 నెంబర్ 5 తాలు వచ్చేసరికి కూడా 55, 60, 65 రూపాయల దాకా రెండు రకాలు కారపొడి వాళ్ళు పౌడర్ ఆర్డర్ వాళ్ళు వేస్తున్నారండి వాటిని. ఇంకా తెల్ల రంగు ఎక్కువ ఉంటే 60, 8, 75 రూపాయలు 80 రూపాయలు కూడా జరుగుతున్నాయి మీడియా లెక్కల వాటిలోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ సార్కు 26 6 3 తాలు 40, 45, 50, ఇంకా రంగు ఉంటే 55 రూపాయలు కూడా వేస్తున్నారు వచ్చేసరికి. తేజ తాలు నాన్ ఏసీ 50, 55, 60 రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయండి. తక్కువ నాన్ ఏసీ అంతగా రావట్లేదు, ఎక్కడో చోట వస్తున్నాయి. ఏసీ ఎక్కువ 6,000, 6,500, 6,700, 7,000. ఇంకొద్దిగా మిక్సింగ్ లాగా ఉంటే 7,300, 7,500 దాకా వేస్తున్నారన్న. తేజ కలగలుపులు ఉంటే 8,000, 8,500 వేస్తున్నారు. తేజ మీడియాలు 9,000 నుంచి 9,500, 10, 10.5 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11 నుంచి 11.5, 12,000. బెస్ట్లు ఉంటే 12,500 నుంచి 13, 13,500. డీలక్స్ ఉంటే 13,600, 13,700, 13,800 దాకా ఏవైతే తేజాలు అయితే చూశాను. అంత ఫెచ్ అయితే చూడాల మరి ఏదైనా కానీ. తేజ బియ్యప్పులు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో 10,000 లోపు జరుగుతున్నాయి. రంగులు బాగుంటే 10,000 పైన 11, 11.5 వేస్తున్నారు, లేదంటే 10,000 లోపే జరుగుతున్నాయి. కోమలి మిర్చి ఎట్లా అని అంటున్నారు. కోమలి అన్న తేజ అన్న, తేజ ఇత్తనం డీలక్సే, కోమలి ఇత్తనం అంటది. అదే డీలక్స్ లా కనబడుతుంది. దాన్ని ఒక్కదాన్ని 36, 37, 38 వేస్తున్నారు. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ నొక్కండి, సపోర్ట్ చేయండి. Okay, thank you friends.